Tollywood senior hero megastar Chiranjeevi గారు ప్రస్తుతం రాజకీయాలకు దూరంగా ఉంటున్న విషయం తెలిసిందే. రీ ఎంట్రీ తర్వాత సినిమాలో బిజీ అయిపోయారు ఆయన. వరుస సినిమాలు చేస్తున్నారు. ఈ మధ్య ప్రేక్షకుల ముందుకు వచ్చిన వాల్తేరు వీరయ్య సత్తా చాటింది. అయితే ఆ మధ్య చిరంజీవి గారు నటించిన గాడ్ ఫాదర్ సినిమాలో నేను రాజకీయం నుంచి దూరంగా ఉన్నాను, కానీ రాజకీయం నా నుంచి దూరం కాలేదంటూ ఓ డైలాగ్ ఉంది. అలాగే ఉంది ఇప్పుడు చిరంజీవి గారి పరిస్థితి. ఎందుకంటే ఇప్పటికీ చిరంజీవి గారు కాంగ్రెస్ పార్టీలో ఉన్నారని ఆ పార్టీ నేతలు చెబుతున్నారు. అంతేకాదు, కాంగ్రెస్ అధినేత్రి సోనియా గాంధీ, రాహుల్ గాంధీతో ఆయనకు మంచి సంబంధాలు ఉన్నాయని అంటున్నారు. ఇకపోతే మరోసారి చిరంజీవి గారు కాంగ్రెస్ చర్చ తెరపైకి వచ్చినట్లయింది. కాగా రాజకీయ తనపై నుంచి దూరం కాలేదని మెగాస్టార్ చిరంజీవి గారు గాడ్ ఫాదర్ డైలాగ్ ట్వీట్ చేసిన మరుసటి రోజే ఆసక్తికర పరిణామం జరిగిన విషయం తెలిసిందే. చిరంజీవి గారికి కాంగ్రెస్ పార్టీ హైకమాండ్ ఐడిని విడుదల చేసింది. చిరంజీవి గారిని ప్రతినిధిగా పేర్కొంటూ 2027 వరకు డెలిగేట్ ఐడిని కూడా జారీ చేసింది. ప్రజారాజ్యం పార్టీని కాంగ్రెస్లో విలీనం చేసిన తర్వాత ఆయన రాజ్యసభ సభ్యుడైన సంగతి అందరికీ తెలిసిందే. అనంతరం ఆయన యూపీఏ ప్రభుత్వంలో కేంద్ర మంత్రిగా పనిచేశారు. చాలా కాలంగా ఆయన రాజకీయాలకు పూర్తిగా దూరంగా ఉన్న విషయం తెలిసిందే. పూర్తిగా సినిమాలపై దృష్టిని సారించారు. ఇక ఈ మధ్య పలు సినిమాల ఇంటర్వ్యూలో పవన్ కళ్యాణ్ పొలిటికల్ జర్నీపై కూడా స్పందించారు చిరంజీవి గారు. ఇకపోతే మెగాస్టార్ చిరంజీవి గారు మళ్లీ రాజకీయాలపై మొగ్గు చూపుతున్నారట. తాజాగా తెలంగాణలో కాంగ్రెస్ రావడంతో ఆయనతో టచ్లోకి వచ్చారట టీ కాంగ్రెస్ నేతలు. సీఎం రేవంత్ రెడ్డి స్వయంగా ఫోన్ కూడా చేశారట. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వంలో సముచిత స్థానం ఇస్తామని చెప్పారట చిరంజీవి గారికి. ప్రెస్ న్యూస్ కూడా తెగ వైరల్.